అంటే మీరు బీఆర్ఎస్లో ఉంటారా లేకుంటే గిరిజన నాయకులుగా మీరు?
నేను గిరిజన నాయకుడుగానే ఉంటాను, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు, గిరిజనులమే. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో చూస్తుంటాం కాబట్టి ఎవరున్నప్పుడు ఏం జరిగిందనేది ఇప్పుడు నేను నేను చెప్తున్నా. గిరిజన నాయకుడిని నేను సుదీర్ఘంగా పోరాటంలో ఉన్నాను. ముప్పై నలభై ఏళ్ళ నుంచి పోరాటమే మా మన తెలంగాణ రాష్ట్రం కోసం మా గూడెము మా తండాలు కూడా మేము శ్రమించి కష్టపడ్డాం. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏం ఒరిగింది అంటే ఆనాడు కామ్రేడ్ మారోజు వీరన్న ఐదు వందల జనాభా కలిగినటువంటి తండాలను గ్రామ పంచాయతీలుగా గుర్తించాలనేటటువంటి ఒక డిమాండ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏర్పాటు చేసి గిరిజన సంఘం ఏర్పాటు చేసిండు. దాంతో మేము కొట్లాడుతూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మా ఆకాంక్ష ఏంటి అనేటటువంటిది తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గుర్తించిండు కాబట్టి ఐదు వందల జనాభా కలిగిన తండాలను గ్రామ పంచాయతీలు చేసిండు. మాకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండు. మా సేవాలాల్ మహారాజు జయంతి వేడుకల్ని అధికారికంగా గుర్తించిండు. సంవత్సరానికి కోటి రూపాయలు ప్రకటించిండు. ఈయన మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి పదిహేనో తారీఖు సేవాలాల్ జయంతికి కేసీఆర్ ఇచ్చింది కోటే కదా, నేను రెండు కోట్లు ఇస్తా అని చెప్పి అన్నాడు. మేము పండగలు ఆనందంగా అబ్బురపడి అప్పులు తెచ్చుకొని చేసినాం. రెండు కోట్లు వస్తున్నాయి కదా అని చెప్పని అప్పులు తెచ్చుకొని చేసినాం. ఇంతవరకు దానిక ఒక్క రూపాయి బిల్ల వచ్చింది లేదు, ఆయన ఇచ్చింది లేదు.
అంటే ఇప్పుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎవరైనా కూడా బిజీ షెడ్యూల్గా ఉంటుంది. అలాంటి నేపథ్యంలో మీరు గుర్తు చేసే ప్రయత్నం చేయొచ్చు కదా. మరి ఇప్పుడు సీఎం బుధవారం శుక్రవారం రెండు ప్రజాపాలనలు దరఖాస్తులు తీసుకుంటాము, ఎవరైనా సమస్యలు ఉంటే చెప్పుకోండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మీరు మీ గురించి అంటే ఏదైతే మీరు మీ గిరిజన సంఘ సేవాలాల్ దానికి ఇస్తా అన్నారో గుర్తు చేసే ప్రయత్నం చేశారా ఎప్పుడన్నా?
ఆయన ప్రగతి భవన్లో పెట్టినటువంటి ప్రజా దర్బారు ఒకటి రెండు వారాలు గడిచిన తర్వాత మళ్ళీ ఏ ఊరికి ఆ ఊరు వెళ్ళిపోమన్నాడు. అడిగి పోయిను, లోపల వాళ్ళ దర్శనాలు కూడా కలగకుండే వెనక్కి వెళ్ళిపోవాలి, ఆ జిల్లాకే వెళ్ళిపోండి అని చెప్పి అన్నారు. ఇక గుర్తు చేయడం, ప్రెస్ మీట్లు పెడుతున్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం. ఖజానా ఖాళీ అంటుండు, అందాల బామ్మలకు సంబంధించినటువంటి ప్రోగ్రాములు పెడతా ఉన్నారు. రెండు మూడు వందల కోట్ల రూపాయలు పెట్టాల్సిందే. ఏవైనా ఈ తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవాన్ని ప్రప ప్రతిబింబించేటటువంటి కార్యక్రమం ఏది చేసినా ఆనందమే. కానీ ఇస్తానన్న ఇయ్యకపోవటం, ఇలా గిరిజనులు ఏముంటుంది ఇప్పుడు, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. రెండు కోట్లు ఇస్తానంటివి, ఆనందపడిపోయి అప్పులు సప్పులు తెచ్చి మా పండగ మా పండగని పండగలాగా చేసుకోవాల్సింది పోయి డీజేలు పెట్టి ఇంకొంచెం గ్రాండ్గానే చేసినాం, అద్భుతంగా జరిగినాయి. అవతల వాళ్ళు ఏమో డబ్బులు వచ్చి ఉంటాయి అని చెప్పి అనుకున్నారు, మాకేమో ఇప్పుడు కనుక రూపాయలు రాలే, అప్పులు పాలై ఉన్నాం.
రైట్. ఏం పేరు మీ పేరు?
కిషన్ నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు.
నమస్తే. నా నంబర్ తీసుకున్నా.